ఓం నమ శివాయ. పరమేశ్వరుడు అందరికీ తండ్రి. ఏదో మంచి వాళ్ళకి మాత్రమే నేను తండ్రి, దుష్టశక్తులకు రాక్షసులకు నేను తండ్రిని కాను అన్న మాట ఉండదు. కర్మ ఫలితాన్ని ఇచ్చేటప్పుడు భయంకరమైనటువంటి విషయాలు, దుఃఖంతో కూడుకున్నటువంటి విషయాన్ని కూడా ఫలితంగా ఇచ్చేవాడు ఆ పరమేశ్వరుడే. చెప్పుకోలేని కష్టాలు వచ్చినప్పుడు భయం కలుగుతుంది. భయానికి కారకుడు ఎవరు అంటే భగవంతుడే. మళ్ళీ ఆ భయాన్ని తీయగలిగేవాడు కూడా ఆ భగవంతుడే. భయం ఎందుకు పెడతాడు? మనం చేసినటువంటి పాపాన్ని పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పరమేశ్వరుడు చేసిన పాపకర్మకు దుఃఖాన్ని, పుణ్యకర్మకు సుఖాన్ని ఫలితంగా ఇస్తూ ఉంటాడు. కర్మ కాదు ఫలితాన్ని ఇచ్చేది, కర్మ యొక్క ఫలితాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు. అదే పరమేశ్వరుడు కర్మ ఫలితాన్ని కూడా తగ్గించేయగలడు. అందుకే ఆయన ఈశ్వరుడయ్యాడు. అటువంటి భగవంతుడు అందరికీ తండ్రి, సమస్త ప్రాణులకు తండ్రి. భూత పేత పిశాచములు కూడా శంకరుని చుట్టూ ఉంటాయి. ఒక తండ్రికి ఐదుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. ఒక్కడు మాత్రం చదువుకోకుండా ఉద్యోగం లేకుండా గాలికి తిరుగుతూ ఉండేవాడు. అలా వాడికి చదువు లేదు, ఉద్యోగం లేదు అని ఆ తండ్రి వాడు నా కొడుకు కాదు అని ఎప్పటికీ అనడు. ఎందుకంటే ఎప్పటికైనా మారుతాడు అని ఎదురు చూస్తూ ఉంటాడు. భగవంతుడు కూడా అంతే. ఈశ్వరుడు ఎవరు అంటే ఎప్పుడూ కరుణ అనే అమృతాన్ని పిల్లలపై అంటే మనపై వర్షిస్తూ ఉంటాడు. లోకంలో ఉన్న భూత ప్రేత పిశాచములతో కలిపి సమస్త ప్రాణులకు ఆయనే తండ్రి, సమస్త ప్రాణులకు ఆమెయే తల్లి. లోకాలకన్నిటికీ తల్లి పార్వతీదేవి, లోకాలకన్నిటికీ తండ్రి పరమేశ్వరుడు. ఓం నమ శివాయ.